జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై ఏడవ భాగము. త్రిశిరుడు అనే సైన్యాధిపతి ఖరుడు రాముని వైపు దూసుకుని వెళ్ళడం చూశాడు. వెంటనే త్రిశిరుడు ఖరుడి వద్దకు వచ్చాడు. ఓ వీరుడా, ఒక సాధారణ మానవునిని సంహరించడానికి నీవు వెళ్ళవలెనా? మేం లేమా? నాకు అనుజ్ఞ ఇమ్ము, నేను వెళ్ళి రాముడిని సంహరిస్తాను. ఈ రాముడి చావు నా చేతిలో ఉంది, నేను చంపుతాను. లేకపోతే రాముడి చేతిలో నేను చస్తాను. నువ్వు మాత్రం చూస్తూ ఉండు. ఒకవేళ నేను రాముడిని చంపితే మనందరం ఆనందంతో జనస్థానమునకు వెళదాము. లేక రాముడు నన్ను చంపితే అప్పుడు నువ్వే వెళ్ళి రాముడిని చంపవచ్చు అని అన్నాడు త్రిశిరుడు. ఆ మాటలు విన్న ఖరుడు ఆనందముతో త్రిశిరుడిని కౌగిలించుకొని రామునితో యుద్ధం చేయమని అనుమతిచ్చాడు. త్రిశిరుడు తన రథము ఎక్కి రాముని మీదకు యుద్ధానికి వెళ్ళాడు. రాముని మీద బాణములను వర్షము వలె కురిపించాడు.
ఆ బాణములన్నింటినీ రాముడు మధ్యలోనే తుంచివేశాడు. రాముడు త్రిశిరస్సుల మధ్య పోరు భయంకరంగా జరిగింది. త్రిశిరుడు రాముని నుదుటిపై తగిలేటట్టు మూడు బాణములను వదిలాడు. రాముడు కోపించి సర్పము వలె దూసుకు వెళ్లే నాలుగు బాణములను త్రిశిరుని గుండెలకు గురిపెట్టి కొట్టాడు. మరొక నాలుగు బాణములతో త్రిశిరుడు ఎక్కిన రథమునకు కట్టిన గుర్రములను చంపాడు. త్రిశిరుడు తేరుకునే లోపల రాముడు అతని రథము నడుపుతున్న సారథిని చంపాడు. మరొక బాణముతో త్రిశిరుని పతాకమును విరిచాడు. త్రిశిరుడు రథము నుండి పైకి ఎగరబోయాడు. ఎగిరే ఆ త్రిశిరుని గుండెలకు గురిపెట్టి రాముడు నాలుగు బాణములను ప్రయోగించాడు. మరొక మూడు బాణములను సంధించి త్రిశిరుని మూడు తలలను ఖండించాడు. త్రిశిరుని తలలు తాటికాయల వలె నేల మీద పడ్డాయి. ఆ వెంటనే త్రిశిరుని శరీరము నేల మీద పడింది. ఎప్పుడైతే త్రిశిరుడు చచ్చాడో అతని సేనలు చెల్లాచెదురుగా పారిపోయాయి. రాక్షస సేనలు వెనుదిరిగిపోవడం చూశాడు ఖరుడు. త్రిశిరుడు చచ్చాడు అని తెలుసుకున్నాడు ఖరుడు. పారిపోతున్న సేనలను కూడగట్టుకుని రాముడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు ఖరుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై ఏడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.